వాళ్ళు బస్సులు ఇచ్చి మనకు స్కూళ్ళకు, మనకు ఉద్యమాలకు సపోర్ట్ చేసినటువంటి విద్యా సంస్థలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ విద్యా సంస్థలకు ఏమి జరగలే. ఆ తెలంగాణ ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు అయితే సెక్రటేరియట్ చుట్టూ తిరిగి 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 చల్లబడ్డారు తప్పితే వాళ్ళకేం జరగలే. చిన్న చిన్న కాంట్రాక్టర్లు తెలంగాణలో ఉన్న వాళ్ళకు లాభం జరగలే. కానీ మెగా కృష్ణారెడ్డికి మాత్రం మంచిగా అపర కుబేరుడిగా నలభైవ స్థానంలో వచ్చింది. మరి అది మారాలి అనే కొత్త రాజకీయ శక్తి రాబోతూ ఉంది. మన వాళ్ళని కాపాడుకోవడానికే కొత్త రాజకీయ శక్తి రాబోతూ ఉంది. అదేవిధంగా మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కేసీఆర్ గారి మీద ఎవరికి నిజంగా కోపం లేదు. ఆయన ఉద్యమంలో కష్టపడ్డాడు, పనిచేసిండు. మొదటిసారి అధికారం ఇచ్చిర్రు ప్రజలు, ఎవరిని కాదని ఇచ్చిండ్రు? ఆనాడు కొట్లాడినాం మనందరం, మనకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని అరవై మూడు మందితో అధికారం ఇచ్చినాం. ఇచ్చిన తెల్లారు ఏమైంది? అన్ని పార్టీలు ఇళ్ళకే విలీనమైంది. నువ్వు ఎవరిని కోటేసినా ఇళ్ళకే వస్తారు అనేటటువంటి పరిస్థితి వచ్చింది. అన్నిటికన్నా ఎక్కువ ప్రజాస్వామ్య విలువలు అనేటటువంటి కాలరాయబడ్డాయి. ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు, అసహనం ఎక్కువైపోయింది. ఎవరన్నా ఫేస్బుక్లో ఒక చిన్న కమెంట్ పెడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి కొట్టుడు పెట్టిరు. ఎవరన్నా యూట్యూబ్లో ఒక చిన్న మాట మాట్లాడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి పెట్టిరు. అది నచ్చలేదు తెలంగాణ ప్రజలకు. అందుకే అధికారానికి దూరమైన తప్పితే ఇంకొక మాట కాదు. ఆ అహంకారం అనేటటువంటిది, ఆ యొక్క సహనశీలత లేకపోవడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. తెలంగాణ వాళ్ళకు ఉండే గుణమే అది. మనకుండే గుణమే మంచితనం, మనకుండే గుణమే కలుపుగోలుతనం, మనకుండే గుణమే బోలాతనం. దాన్ని కోల్పోతే తెలంగాణ ఆత్మ కోల్పోయినట్టే. రేపు రాబోయే రాజకీయ శక్తికి అవన్నీ నింపుకొని ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మాట చెప్పాలి నేను. ఆనాడు మీ అందరికీ తెలుసు, ఆనాడు మీ అందరికీ తెలుసు, నేను చెప్పుకుంటూ వచ్చిన చరిత్ర, ఎంతోమంది వారసత్వంగా కాపాడుకుంటూ వచ్చినటువంటి తెలంగాణ భావన అనేటటువంటి మెట్లెక్కి ఆనాడు కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చారు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? విద్యార్థులకు మాట ఇచ్చి, యువతకు మాట ఇచ్చి, మహిళలకు మాట ఇచ్చి, ముసలి వాళ్ళకు మాట ఇచ్చి, అందరి యొక్క ఆకాంక్షల మీద మెట్లు ఎక్కుంటూ ఈయన వచ్చిండు. రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఉద్యమకారులందరి దగ్గర నుంచి. ఆ పెద్ద మనిషి ఆ ఆకాంక్షలు పట్టించుకోలేదు కాబట్టి అధికారం కోల్పోయిండు. మీరు కూడా ఈ ఆకాంక్షలు పట్టించుకోకపోతే బంగ్లా బయటికి గుంజుతారు రెడ్డి గారు, మిమ్మల్ని ఏం వదిలిపెట్టారు తెలంగాణ ప్రజలు. కాబట్టి గుర్తు పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి ఆకాంక్షల్ని నెరవేర్చండి. మరి ఇక్కడ ఉద్యమకారుల సంఘాలు అనేకం వచ్చినాయి, అమరవీరుల సంఘాలు అనేకం వచ్చినాయి. మా నాగులు వాళ్ళ భార్య స్వరూప వచ్చింది. ఆ నాగులు అనేటటువంటి తమ్ముడు అసెంబ్లీ ముంగట ఉద్యమకారులను కేసీఆర్ గారు పట్టించుకుంటలేరని నిండు అసెంబ్లీలో తెలంగాణ వచ్చినాక అసెంబ్లీ ముంగట ఒళ్ళు కాల్చుకొని చచ్చిపోయినటువంటి నాగులు ఉన్నాడు. మరి ఆయనకి ఏం జవాబు చెప్తాం ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. అదేవిధంగా మా పూలమ్మ ఉన్నది, వాళ్ళ కొడుకు ఆనాడు అమరుడైపోయినాడు. మరి ఆ పూలమ్మకి ఏం సమాధానం చెప్తామో ఆలోచన చేసుకోవాలి. సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు, వేణుగోపాల్ రెడ్డి గారి ఫాదర్, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. కేసీఆరే స్వయంగా అసెంబ్లీలో పదకొండు వందల మంది పిల్లలు చచ్చిపోయినంటారు, ఐదు వందల నలభై మందికి కూడా మీరు అమరుల కుటుంబాలను ఆదుకోకపోతే ఏం చేస్తారని చెప్పి వాళ్ళు ప్రశ్న అడుగుతూ ఉన్నారు. అట్లానే ఒకరు కాదు, రెండు కాదు, అనేక మంది. స్వాతి స్వాతి ఉన్నది, ఎవరమ్మా? జయ శ్రీనివాస్ గారి భార్య. Thank you thank you Swathi అమ్మ. అట్లానే అనేక మంది వచ్చిండ్రు. సాయిరామ్ అన్న వచ్చిండ్రు, తెలంగాణ అమరవీరుల ఆశయ సాధన సమితి అంజిరెడ్డి గారు వచ్చిర్రు, మలిదశ ఉద్యమకారుల సంక్షేమ సంఘం బత్తుల సోమయ్య గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక కుమారస్వామి గారు వచ్చిర్రు, కరీంనగర్ ఉద్యమకారుల వేదిక రవీందర్ రెడ్డి గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం భోగే పద్మ గారు వచ్చిర్రు, ఉద్యమకారుల జేఏసీ కుసుమ సిద్ధారెడ్డి గారు వచ్చిర్రు, తెలంగాణ అమరవీరుల కుటుంబాల వేదిక తెలంగాణ జానకిరెడ్డి గారు వచ్చిర్రు, టీయూ జేఏసీ సాజిదా సికిందర్ గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమ జేఏసీ రావుల వెల్లయ్య గారు వచ్చిర్రు, స్వర్గ తెలంగాణ సంక్ష స్వర్ణ తెలంగాణ సంక్షేమ సంఘం. అట్లానే థామస్ గారు, మన ఖమ్మం నుండి వచ్చిన కృష్ణ గారు, అనేక మంది ఉద్యమకారులు అన్ని జిల్లాల నుండి వచ్చిన వాళ్ళు కనబడుతున్నారు. మా సింగరేణి నుంచి మా తమ్ముడు వెంకట్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కాచం సత్యనారాయణ గారు, తమ్ముడు రంజిత్ గారు, అట్లానే మురళీధర్ దేశపాండే సారు, ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకు పేర్లు మర్చిపోతే క్షమించండి, ఎక్కువ మంది ఉన్నాం. కానీ కలిసినటువంటి సందర్భం, కలుసుకుంటున్నటువంటి సందర్భం ఖచ్చితంగా చరిత్రలో నిలబడిపోయేటటువంటి సందర్భం, ఉద్యమకారుల కోసం మరొక ఉద్యమం చేస్తూ బయలుదేరేటటువంటి సందర్భం. కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కించిత్ బాధతో మాట్లాడినా మన వాళ్ళ మీదనే కొట్లాడాల్సి వచ్చిన ఈ టైంలో ఖచ్చితంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సింది ఒక్కడనే భగవంతుడు శ్రీకృష్ణుడు ఆనాడు చెప్పిండు, ధర్మం ఎటుంటే నువ్వు అటుండు, ఆ పక్కనున్నోడు నీ ఓడా నీ ఇంటోడా సుటమోడా అన్నది కాదు, ఎటు ధర్మం ఉంటే అటుండు అన్నారు. ఇవాళ ధర్మం ఉద్యమకారుల పక్షాన ఉన్నది, ఇవాళ ధర్మం అమరవీరుల కుటుంబాన పక్షాన ఉన్నది. కాబట్టి వారి పక్షాన నిలబడి ఖచ్చితంగా పిడికిలెత్తి పోరాటం చేస్తామని తెలియజేస్తూ.